ఒకరోజు ఉదయం డోరా తన స్నేహితురాలు బుజ్జికి ఫోన్ చేసింది. బుజ్జి, మనం సముద్రం దగ్గరకు వెళ్దాం, కొత్త అనుభవాలు ఆడుతూ తేలుతూ చూడాలి అని అంది. బుజ్జి వెంటనే, వావ్, సముద్రయాత్ర సరదాగా ఉంటుంది డోరా, ఎప్పుడు బయలుదేరాలి అని అడిగింది. డోరా నవ్వుతూ, ఇప్పుడే బుజ్జి అని చెప్పింది. ఇద్దరూ తమ బ్యాగ్స్ సిద్ధం చేసుకున్నారు. డోరా తనకు సంబంధించిన వస్తువులన్నీ ప్యాక్ చేసుకుంది. బుజ్జి ఏమో కెమెరా, తన బూట్లు మరియు ఒక బెలూన్ వీటిని కూడా పెట్టుకుందాం అనుకుంది. వాళ్ళు బైస్కిల్ పై బయలుదేరారు. మొదట చిన్న రోడ్డు, తర్వాత పెద్ద రోడ్డు వచ్చింది. చివరికి అలలగానం వినిపించే సముద్ర తీరానికి చేరుకున్నారు. సముద్రం అద్భుతంగా కనపడింది. నీలిరంగు నీరు, ఆకాశంలో కాటి పక్షులు ఎగురుతూ ఉన్నాయి. డోరా ముత్యం తీరాల దగ్గరికి వెళ్ళి, ఇలాంటి చక్కని దృశ్యం ఇంతవరకు చూడలేదు అంది. బుజ్జి వెంటనే కెమెరాతో ఫోటోలు తీసింది. ఇక ఇద్దరూ చిన్న బోటుపై కూర్చొని సముద్రంలోకి వెళ్లారు. అలలు పాడుతూ చేపలు నీటిలో కదులుతూ ఉన్నాయి. బుజ్జి డోరాకు చెప్పింది, వీటిని చూడడం నిజంగా అద్భుతం. మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే సముద్రం చాలా లోతుగా ఉంది. మధ్యలో డోరా గమనించింది, చిన్న తాబేలు అలలపై ఎగురుతూ ఉంది. బుజ్జి చూడు, మన చుట్టూ ఎంత చక్కగా జీవులు ఉన్నాయో. బుజ్జి ఆనందంగా, సరే మనం వాటిని రక్షించాలి, భయపడకుండా చూడగలగాలి అంది. ప్రయాణంలో ఒక చిన్న సమస్య ఎదురైంది. బోట్లో ఒక చిన్న రంధ్రం వచ్చింది. నీరు నెమ్మదిగా బోట్లోకి రాగానే డోరా భయపడింది. అయ్యో, మన బోట్ తీరంలో మునిగిపోతుందా ఆందోళన పడి అడిగింది. బుజ్జి ధైర్యంగా, నాకు చిన్న రిపేర్ టెక్ ఉంది, మనం దానితో రంధ్రాన్ని తిప్పి సురక్షితంగా ప్రయాణం కొనసాగించవచ్చు అంది. వాళ్ళు జాగ్రత్తగా రిపేర్ చేసి బోట్ సురక్షితంగా మళ్ళీ కొనసాగింది. డోరా నవ్వుతూ, ఇలా మనం సమస్యను ఎదుర్కొని విజయం సాధించాము అని చెప్పింది. కొంచెం సమయం తర్వాత వారు చిన్న ద్వీపం దగ్గరకు చేరుకున్నారు. ఇక్కడ పచ్చని చెట్లు, పూలు మరియు చిన్న జలపాతం ఉంది. డోరా ఇలా అంది, బుజ్జి మనం అక్కడికి వెళ్ళి ఆడుకుందాం అంది. వాళ్ళు తీరంలో నడుచుకుంటూ చిన్న జలపాతం వద్ద సరదాగా మునిగారు. బుజ్జి చిన్న చేపలను చూసి వాటి ఫోటోలు తీసింది. డోరా ముత్యాలను సేకరించింది. ఈ రోజు మనకు స్మరణీయమైన జ్ఞాపకాలు వచ్చాయి అని అంది. ఒక చిన్న పక్షి గాలిలో గాలిపటం లాగుతూ పడిపోయింది. డోరా వెంటనే గమనించింది. బుజ్జి, ఇది చిన్న పక్షి, మనం దాన్ని రక్షిద్దాం అని అంది. వాళ్ళు జాగ్రత్తగా పక్షిని చిన్న గుంతలో పెట్టి కొన్ని సీడ్స్ ఇచ్చారు. పక్షి ఆనందంగా తిరిగి ఆకాశంలో ఎగిరింది. డోరా బుజ్జి నవ్వుతూ, సహాయం చేయడం సంతోషంగా ఉంటుంది అన్నారు. సాయంత్రం సమయంలో సూర్యుడు సముద్రంలో మాయమవుతుండగా ఆకాశం ఆరెంజ్ పర్పుల్ రంగులలో మెరిసింది. డోరా బుజ్జి, ఇది నా జీవితంలో అందమైన దృశ్యం అంది. బుజ్జి, ఇలా మనం సహాయంతో జాగ్రత్తతో ఉన్నప్పుడు ప్రకృతి మనకు చాలా ఆనందాన్ని చూపిస్తుంది అంది. వాళ్ళు పక్కపక్కన కూర్చొని తీసిన ఫోటోలను చూసి నవ్వుకున్నారు. డోరా చెప్పింది, ఈరోజు మనం సముద్రంలో చాలా సాహసం, సరదా మరియు సహాయం చూసాం. బుజ్జి అంది, సరే డోరా, ప్రతి ప్రయాణం ఒక పాఠం నేర్పుతుంది. సహనం, ధైర్యం మరియు సహాయం. రాత్రి అయ్యేసరికి నీరుపై నక్షత్రాలు మెరుస్తున్నాయి. డోరా బుజ్జి బైస్కిల్పై తిరిగి వెళుతూ రోజు జరిగిన సరదాలు, సాహసాలను ఒకరికొకరు చెప్పుకుంటూ నవ్వుతూ ఇంటికి చేరుకున్నారు. ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత తాతగారు అడిగారు, ఎలా ఉంది మీ సముద్రయాత్ర? డోరా ఆనందంగా చెప్పింది, తాతయ్య, నిజమైన ప్రయాణం అంటే మనకు కొత్త సాహసం, సరదా మాత్రమే కాదు, సహాయం, జాగ్రత్త మరియు ప్రకృతిని ప్రేమించడం కూడా. బుజ్జి నవ్వుతూ, ఇవన్నీ మనం చేయగలము కాబట్టి మనం మరింత ఆనందంగా ఉన్నాము. ఈ కథలో నీతి ఏంటంటే సహాయం, ధైర్యం, జాగ్రత్త మరియు ప్రకృతిని ప్రేమించడం, ఇవి ప్రతి సముద్రయాత్రను మరింత స్మరణీయంగా చేస్తాయి.